గంజాయి మాదక ద్రవ్యాలు అక్రమంగా రవాణా చేస్తే ఉక్కుపాదంతో ఆచివేస్తామని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వన్ టౌన్ పోలీసులు భారీ ఎత్తున పట్టుకున్న గంజాయి వివరాలను ఎస్పీ వెల్లడించారు మిర్యాలగూడలో శుక్రవారం వన్ టౌన్ పోలీసులు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా అందులో నలుగురు వ్యక్తులు పోలీసులకు చూసి పారిపోగా పెన్పహాడ్ మండలానికి చెందిన బూక్య రామును పట్టుకున్నారు కార్లు అక్రమంగా తరలిస్తున్న ముప్పై ఐదు లక్షల విలువ చేసే సుమారు నూట నలభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పట్టుబడిన నిందితుని విచారించడంతో సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలానికి చెందిన సునావత్ జగన్ సునావత్ మంచియా ఆంగోతు నాగరాజు ఖమ్మం జిల్లాకు చెందిన బానోత్ సాయి ముఠాగా ఏర్పడి దేవరకొండ ప్రాంతం మద్యమడుగు నుండి గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్నారని తెలిపారు పరారీలో ఉన్న నిందితుల కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి సేవించే వారిపై విక్రయాలు జరిపే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు గంజాయిపై ఎవరికైనా సమాచారం ఉన్నట్లయితే పోలీసులకు తెలియజేయాలని కోరారు గంజాయి కేసులో పట్టుబడిన నిందితుల ఆస్తులను జప్తు చేస్తామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు mana lah kan anu ni ni ఓకే అందరికీ నమస్కారం నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం ఇండియాలు కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మనము హౌస్ గార్డ్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం వాళ్ళ సోర్స్ ప్రకారం అంతవరకు గాంజా వస్తున్నది చెప్పి ఇన్ఫర్మేషన్ రాకపోతే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి ఆ వెహికల్ చేయించేసే సమయంలో రెండు వెహికల్స్ ఫస్పీషియస్గా ఉంటే మనం దూరం చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది ఆ టూ వెహికల్స్ వన్ ఈజ్ మహీంద్రా బొలేరో వన్ ఇజ్ మహీంద్రా మరాజో ఇందులో మొత్తం మనకి వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ గాంజానికి మొత్తం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ గాంజా టూ వెహికల్స్ మనం పట్టుకోవడం జరిగింది ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి ఒక వెహికల్ సూర్యాపేట నుంచి మెయిన్ ఆర్గనైజర్ ఏ వన్ మెయిన్ ఉమానాబాద్ జగన్ ఇంకోటి ఏ టూ ఉమాబాద్ మంచి అన్నారు వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ దాంట్లో వీళ్ళు హైదరాబాద్ నుంచి సూర్యాపేట నుంచి వెహికల్ తెప్పించుకొని ఏ వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిరియాల గుండ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక్క వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేది మిగతా వాళ్ళ నలుగురు పరారీలో ఉన్నారు వాళ్ళ మీద మనము ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ దాని మనం వాళ్ళని పట్టుకొని చూ చూస్తున్నాము అందులో మనకి ఇప్పుడు ఏ ఫైవ్ ఈజ్ నేమ్ ఈజ్ బుకే రాము రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి అయితే పార్కింగ్ పార్కు చూస్తే ఇతను వాళ్ళకి కాలేదు సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చిన చెప్పేసి వాళ్ళకి వాళ్ళు ఎంతవరకు బాంతమంటుందో అంతవరకు తీసుకొని పారిపోయినారు వాళ్ళు కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం వాళ్ళని కూడా మాకు ఇన్ఫర్మేషన్ అనేది వర్కౌట్ అవుతున్నది సో ఇప్పటికీ మన దగ్గర వీ హ్యావ్ కాట్ అరౌండ్ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ దిస్ ఈజ్ ద వర్త్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి సో కమర్షియల్ క్వాంటిటీ ఇది మోర్ దాన్ ట్వంటీ కేజీస్ కమర్షియల్ క్వాంటిటీ దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది ఎనీ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడిఆర్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది మిగతా అక్యూజన్ ఉందాబాద్ జగన్ ఉందాబాద్ మంచియా నాయక్ ఆంబోత్ నాగరాజు భానవత్ సాయి వీళ్ళందరూ కూడా పెంపహాడ్ మండలంలో మా వీళ్ళందరూ అక్కడ విలేజెస్ వీళ్ళందరూ కూడా పాత ఆఫెంట్ వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలు ఉన్నారు మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాల్ కూడా గారు టౌన్ గారు టౌన్ ఎన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం ఎస్పెషల్ హాయిస్థాయి గారు వీళ్ళందరూ కూడా చేసి చేయడం జరిగింది మిగతా వాళ్ళని కూడా తొందరలోనే యూ